Hi friends, welcome to Vardhan home kitchen. ఈరోజు recipe mixed veg paneer curry recipe అండి. ఎలా చేయాలో చూసేద్దామా, పదండి. ముందుగా గ్రేవీ కోసము టమాటాలను ఉల్లిపాయలను వేయించుకుందాము. కడాయిలో మీడియం సైజువి నాలుగు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కాజు, కొద్దిగా బాదం వేసుకున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలను టమాటాలను కలుపుకుంటూ వేయించుకోవాలండి. కొద్దిగా టమాటా మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. రెండు వందల గ్రాముల పన్నీర్ని కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు రకాల కూరగాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా ఉల్లిపాయలను కొద్దిగా మెత్తగా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. టమాటా కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. టమాటా మెత్తగా అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాము చల్లారడానికి. కడాయిలో నూనె పోసి పెట్టుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని పన్నీర్ని వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ పన్నీర్ని వేయించుకోవాలి. పన్నీర్ని వేయించి ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. పన్నీర్ వేయించిన నూనెలోనే కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసుకున్నాను. క్యారెట్, క్యాప్సికము, ఆలు, గోబీ ఈ నాలుగు కలిపి మూడు వందల గ్రాములు ఉన్నాయండి కూరగాయలు. కూరగాయలన్నింటినీ కలుపుకుంటూ వేయించుకోవాలి. చల్లారిన టమాటా ఉల్లిపాయలను మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. మీరు ఈ వెజిటేబుల్స్లలో బీనీస్, బఠానా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదని వేయలేదు. మధ్య మధ్యలో ఈ కూరగాయ ముక్కలను కలుపుకుంటూ మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు వేయించుకోవాలి. వెజిటేబుల్స్ వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ కారము, వన్ స్పూన్ ధనియాల పొడి, ఉప్పు రుచికి తగినంత వేసుకొని ఉప్పు కారం ఈ వెజిటేబుల్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్ పన్నీర్ కర్రీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి చూపిస్తుంది. ఈ వెజిటేబుల్స్లలో ఉప్పు కారం వేసి కలుపుకున్న తర్వాత ఇందులో రుబ్బి పెట్టుకున్న టమాటా, ఆనియన్, కాజు పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా అంతా వెజిటేబుల్స్కి కలిసేలాగా కలుపుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఈ మసాలాని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో కాజు పేస్ట్ ఉండడం వల్ల త్వరగా అడుగు పట్టేస్తూ ఉంటుంది. కలుపుకుంటూ వేయించుకోవాలి.
మసాలా వేగిన తర్వాత మిక్సీ జార్లో హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని ఆ నీళ్ళని ఇందులో పోసుకున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కర్రీనంతా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా నీళ్ళు పోయొద్దండి, కొద్దిగా గ్రేవీ చిక్కగా ఉండేటట్టే పోయాలి. నేను ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని కలిపి మూత పెట్టి కూరగాయలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ కసూరి మేతిని నలిపి వేసుకున్నాను. ఈ కర్రీలో హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. వేయించి పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని ఈ గ్రేవీలో వేసేసుకున్నాను. పన్నీర్ని వేసి కర్రీని అంతా కలుపుకున్నాను. పన్నీర్ వేసిన తర్వాత ఈ కర్రీని రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. Mixed veg paneer gravy curry ready అయిపోయిందండి. రైస్, రోటీ, చపాతి ఎందులోకైనా ఈ గ్రేవీ వెజ్ కర్రీ చాలా బాగుంటుందండి. వెజ్ పన్నీర్ కర్రీతో తినడానికని రాగి రొట్టె చేశాను, చాలా బాగా వచ్చిందండి ఈ curry. Veg paneer curry recipe మీకు నచ్చితే లైక్ చేయండి.